ఆ కబురు విని వాడు అదోలా అయ్యాడు. చాలా రోజులు ఏదోలా ఉన్నాడు. మరే సంబంధాలు చూసినా వద్దన్నాడు. ఓ ఏడాది తరువాత నీ సంబంధం వచ్చాక ఇష్టపడ్డాడు. అంతకంటే మాకేం తెలియదు విజయ. వాడిలా నీ పట్ల అమానుషంగా ప్రవర్తిస్తాడని మేం ఎలా కలగంటాం తల్లి. ఉండు, అసలు వాడిని నాలుగు అడుగుతాను. ఇష్టం లేకపోతే మానాలిగాని చేసుకుని ఇలా ప్రవర్తిస్తాడా? వాళ్ల నాన్నగారితో కూడా చెపుతాను అన్నారు ఆమె కోపంగా. నీకేం లోటని ఈ వెధవేషాలు వేస్తున్నాడు అంటూ ఆవిడ భోంచేసి చేయి కడుక్కుని మామగారి గదిలోకి వెళ్లారు. ఆ అమ్మాయి ఎవరో, ఎందుకు ఈయన్ని తిరస్కరించిందో అని ఆలోచించాను. లేనింటి పిల్ల, ఆస్తి, చదువు అన్నీ ఉన్న వరుణ్ణి తిరస్కరించిందంటే తగిన కారణం ఉండే ఉంటుంది. ఆ అమ్మాయి తిరస్కారంతో ఈయనగారి అహం దెబ్బతిని ఆ కోపం ఇలా తీర్చుకుంటున్నారు గాబోలు. అసలేం జరిగిందో తెలిస్తే బాగుండు అనుకున్నాను. తల్లి తండ్రి గట్టిగా చివాట్లు పెట్టినట్లున్నారు. రాత్రి గదిలోకి వస్తూనే తీక్షణంగా నా వంక చూసి, అమ్మతో ఏం చెప్పావు అన్నారు కటువుగా. ఇంట్లో అంతా ఉన్నారన్న భరోసాతో నిబ్బరంగా, జరిగినవి మీ అమానుషత్వం, రాక్షసత్వం అన్నాను. దగ్గరికి వచ్చి చెయ్యి గట్టిగా నొక్కి, ఎందుకు చెప్పావు కర్కశంగా అన్నారు. విని బుద్ధి చెప్తారని అన్నాను. ఆ చెయ్యి వదలకుండా మెలితిప్పుతూ, నీ పొగరు తగ్గలేదన్నమాట అన్నారు క్రూరంగా చూస్తూ. మీ అహంకారం తగ్గేవరకు నా పొగరు తగ్గదు. ముందా చెయ్యి వదలండి. మీరింత అహంభావులనే సుశీల మీ ఆస్తి అంతస్తులన్నీ తృణప్రాయంగా చూసి మిమ్మల్ని తిరస్కరించింది. మీకు పాఠం నేర్పింది. అయినా ఆడదంటే మీ చుల్కన భావం పోలేదు. ఆ కోపం ఇతరుల మీద చూపి పగ సాధిస్తున్నట్టు పైశాచికానందం పొందే మీ రాక్షస ప్రకృతి తగ్గేవరకు నా పొగరు తగ్గదు. స్త్రీ అంటే ఏమిటో ఇప్పటికైనా తెలుసుకోండి. ఆమెని గౌరవించని మగాడు జీవితంలో ఎప్పుడూ బాగుపడడు శంగా అన్నాను. ఆయన మొహం తెల్లగా పాలిపోయింది. అప్రయత్నంగా నా చేయి వదిలి విస్మయంగా చూశారు నా వంక. ఒకసారి మీ అహంకారం వల్ల సుశీలని జారవిడుచుకున్నారు. ఇంకా మీ అహం తగ్గకపోతే కట్టుకున్న భార్యని కోల్పోతారు అన్నది గుర్తించితే మీకు కూడా మంచిది గంభీరంగా అన్నాను. ఆయన ఆ షాకులోనుంచి తేరుకున్నారు. నన్ను కాదన్నందుకు సుశీలకి పాఠం నేర్పాను. నన్నీ బెదిరింపులు ఏమి చెయ్యలేవని గుర్తించు. నా మాట కాదన్న వారిని క్షమించే అలవాటు నాకు లేదు కసిగా హేళనగా విషపు నవ్వు నవ్వారు తల పంకిస్తూ. ఇంట్లో అందరూ ఉన్నారనో మరెందుకోగాని అంతకంటే ముందుకు వెళ్లకుండా వదిలారు నన్ను. మర్నాడు నన్నక్కడ వదిలి ఆయన ఉద్యోగం ఊరు వెళ్లారు. వెడుతున్నట్టు నాకు చెప్పలేదు. నా సంగతి ఏమిటో చెప్పలేదు. ఆయన వెళ్ళాక, ఎక్కడికి వెళ్లారు ఆయన? అడిగాను అత్తగారిని. ఆవిడ తెల్లబోయి, నీతో చెప్పలేదా? సెలవు లేదని వెళ్ళాడు. అక్కడ ఎవరినైనా వంటకి కుదిర్చి, బియ్యం, పప్పులు సామానులు కొని వారం రోజులలో నిన్ను తీసుకెట్టానన్నాడు. అయినా నీతో చెప్పకపోవడం ఏమిటి? నిన్న ఆయన నేను బాగా చీవాట్లు పెట్టాం. ఆ అమ్మాయిని మర్యాదగా చూడకపోతే వాళ్ల ఇంటికి పంపేస్తాను అని మా మామగారు కేకలేశారు.
వాడు నీకు పొగరని, ఎదిరిస్తావని ఏదో చెప్పబోయాడు. మొదటి రోజునుంచి ఏ ఆడపిల్లా పొగరుగా ప్రవర్తించదు. అలా ప్రవర్తించిందంటే అది నీ లోపం అన్నమాట అన్నారు. ఇంకేం అనలేదు వాడు. ఆ కోపంతో నీతో చెప్పలేదు కాబోలు, ఆవిడ బాధపడుతూ అన్నారు. సాధారణంగా అత్తమామలు కోడలిని సరిగా చూడకపోతే భర్త ఆసరా కోరుతుంది స్త్రీ. అలాంటిది నేను అత్తమామల ఆసరా కోరాను. వారి సహృదయతకి మనసులోనే అభినందించాను. నేనొకసారి అమ్మవాళ్ల ఇంటికి వెళ్లి సామానులు తీసుకుని వస్తానండి అన్నాను. వాడు నీ సామానులు అటే పంపమని రాస్తానన్నాడు. 2-3 రోజులలో వస్తానన్నాడు. నీవీలోపల వెడితే ఎలా? అక్కడికి వెళ్ళాక వెడ్దువుగానిలే, లేదంటే కోపం వస్తుంది వాడికి అన్నారావిడ. నా మొహంలో నిరాశ చూసి, చూడమ్మా విజయ, నీకు తల్లిలాంటి దాన్ని చెబుతున్నాను. వాడు కాస్తంత దుడుకువాడు. చిన్నప్పటినుంచి కోపం, పట్టుదల, తనదే పై చెయ్యిగా ఉండాలనే పంతం వాడికి. పుట్టుకతో వచ్చిన గుణాలు ఒక పట్టాన పోవు. తల్లిదండ్రులం గనక వాడి కోపం, పంతం సహిస్తాం. అలాగే పెళ్ళయ్యాక భార్య అవన్నీ చూసి చూడనట్టు సర్దుకోవాలమ్మా. అత్తగారు, సహించడం అంటే ఎంతవరకండి? ఎంత భార్య అయినా తిట్టికొట్టి రాక్షసుడిలా ప్రవర్తిస్తే సహించగలదా? ఆవేశంగా అన్నాను. చూడమ్మా, సహించక ఎదురు తిరిగేవే అనుకో, వాడి కోపం మరింత ఎక్కువవడం, ఇద్దరి మధ్య కలతలు మరింత ఎక్కువై ఇల్లు నరకం అవడం మినహా ప్రయోజనం ఏముంది? భార్యాభర్తలలో ఎవరు తగ్గారన్నది కాదు ముఖ్యం, సంసారం సాఫీగా నడవడం. ఇవన్నీ పాత మాటలు. మొగుడు ఎలాంటివాడైనా తిట్టినా కొట్టినా సహించి పడుండాలి అనే పతివ్రతల రోజులు కావు ఇవి. భార్య అంటే బానిస కాదు అని తెలియజెప్పే రోజులు. భార్యని తోటి మనిషిగా తన ఇంట్లో సమాన స్థాయినిచ్చి చూడని భర్తని ఏ భార్య క్షమించదు, తీవ్రంగా అన్నాను. క్షమించక ఏం చేస్తుందమ్మా? నీ వెర్రికాని ఎంత రోజులు మారినా మన ఆడవాళ్ల కథలు మారవమ్మా. ఆవిడ అదోలా నవ్వి అన్నారు. ఆ కథల్ని మీ తరం స్త్రీలు మార్చలేకపోయారు. ఆ పని ఈ తరం స్త్రీ చేస్తుంది, నిబ్బరంగా అన్నాను. ఆవిడకి ముందు రోజు సంగతి బెంగుళూరులో నన్ను ఎలా బందీని చేసింది అన్నీ చెప్పి, ఈ స్థితిలో నేనే కాదు ఏ ఆడదైతే మాత్రం సహిస్తుంది? ఈ రోజు ఇంకా ఇక్కడ ఉన్నానంటే మీ మొహం చూసి. బెంగుళూరులో ఆయన భయం కొద్ది తప్పించుకునే మార్గం లేక పడి ఉన్నాను. లేదంటే ఆ రోజుతోనే ఆయనకు నాకు సరి అయ్యేది, ఆవేశంగా అన్నాను. ఆమె కలవరపడ్డారు. తొందరపడకమ్మా, భర్తని కాదన్న ఆడదానికి పుట్టింట కూడా స్థానం దొరకదు. నీవు ఉద్రేకపడి చెయ్యగలిగింది ఏమీ ఉండదు. ఉద్రేకం, ఆవేశం నాలో ఇప్పటికే సగం చచ్చాయి. మిగతా సగం పూర్తిగా చావకముందే నా ఆత్మాభిమానం కాపాడుకోవాలి. మా నాన్నగారికి సంగతి తెలిస్తే తమ ముద్దుల ఏకైక గారాల పట్టికి పట్టిన గతి చూసి లోకాన్ని లెక్క చెయ్యరని నా నమ్మకం. పోని పుట్టింట ఆదరణ లభించకపోతే ఏదో ఉద్యోగం చేసుకు బతకలేకపోను. ఏ బతుకైనా ఈ బతుక్కి తీసిపోదండి. ఆవిడ తెల్లబోతూ, నీవు చాలా దూరం ఆలోచిస్తున్నావు విజయ. అంత అవసరం వస్తుందనుకోను. వాడిని మేము చీవాట్లు పెట్టాం. వాడు మారుతాడు. నీవు మరో అవకాశం వాడికి ఇయ్యాలమ్మా. ఊ అంటే ఆ అంటే విడిపోవడానికి ఇది విదేశం కాదమ్మా. నచ్చ చెప్పసాగారు. మారితే సంతోషమే, కాని నాకా నమ్మకం లేదు. ఆయన మారేలోగా నేను మిగిలి ఉంటానా? శుష్కహాసం చేశాను. ఆవిడ జవాబు ఇవ్వలేనట్టు నిస్సహాయంగా చూశారు.
అత్తగారు, ముందే చెపుతున్నాను, రేపు ఏనాడో నేను ఇల్లు వదలవలసి వస్తే నన్ను దూషించకండి. మీరు కన్నతల్లిగా నన్ను అభిమానంతో చూశారు గనక మీ మాట మన్నించి ఆయనకి ఒక అవకాశం ఇస్తాను. ఆయన మారితే గతం మరిచి క్షమిస్తాను. లేదంటే లోకానికి భయపడి మాత్రం ఆ నరకంలో బతకను. నా నిశ్చయం తెలియజేశాను. ఎంత తేలిగ్గా అంతా నా చేతిలో ఉన్నట్టే నిబ్బరంగా చెప్పాను ఆ రోజు. ఏమైంది? ఆయన మారలేదా? శారద ఆరాటంగా అడిగింది. ఆయన మారితే అసలీ కథే ఉండేది కాదుగా? విజయ నవ్వింది. అవునవును. తరువాత ఏం జరిగింది? తరువాత ఓ 15 రోజులు నేను అత్తవారింట్లోనే ఉన్నాను. మనిషి దొరకలేదని దొరగ్గానే వచ్చి తీసుకెడతానని మామగారికి ఆయన రాశారు. ఈలోగా మా ఇంటికి వెడదామంటే ఎప్పుడొస్తారోనని వెళ్ళనీయలేదు మా అత్తగారు. ఇంటికి ఉత్తరం రాద్దామనుకున్నాను. ఆయన వ్యవహారం ఎలా ఉంటుందో చూడకుండా ముందే ఈ సంగతులు రాసి వాళ్లని బాధ పెట్టడం ఎందుకని కేవలం క్షేమం రాసి ఊరుకున్నాను. అక్కడుండగా ఓరోజు ఆయన పెళ్లికి మధ్యవర్తిత్వం వహించి సుశీలతో మాట్లాడడానికి వెళ్ళిన ఆయన వచ్చారు. మాటల్లో సుశీల ఈ ఊర్లోనే ఉంటుందని విన్నాక ఆమెని ఒకసారి కలుసుకోవాలన్న కోరికని అదుపులో పెట్టుకోలేకపోయాను. అత్తగారు, వద్దమ్మా, ఇంటిగుట్టు రచ్చకెక్కించినట్టవుతుంది అన్నారు.